సమావేశాలు కదా ఇప్పుడు జరుగుతుండేటటువంటిది. ఇప్పుడు వర్షాకాలం సమావేశాలు, శీతాకాల సమావేశాలు డిసెంబర్లో అవి జరుగుతాయి.
హ్మ్.
ఆ టైంకి బిల్లు పెట్టాలి వీళ్ళు, సెంట్రల్ చేత పెట్టించాలి.
అవును. హ్మ్.
అది పెట్టించి చేస్తే అమరావతి చట్టబద్ధత అనే పాయింట్, అప్పుడు భూమి వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు inner ring road, outer ring road ఇప్పటికీ కన్ఫ్యూజన్ అట్లాగే ఉంది. అలైన్మెంట్ రోజుకు ఒక్కొక్క మాట చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఆ పిక్చర్ ఓవరాల్గా ఎట్లెట్లా ఉంటుంది అనే పిక్చర్ ఇచ్చి అది ప్రారంభం కావాలి, శంకుస్థాపన జరిగేసి ప్రారంభం కావాలి అవుటర్ రింగ్ రోడ్డు అనేది.
హ్మ్. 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 హ్మ్.
అవి రెండూ జరిగితే ఆ రిలేటెడ్ ఏరియాలు మొత్తం ఆటోమేటిక్గా సర్క్యులేషన్లోకి వస్తాయి.
అవును. హ్మ్.
అది ఇక్కడ కీ పాయింట్.
హ్మ్. సరే, ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి కూడా ఒక షాక్ ఇచ్చే పరిణామంగా ఏమన్నా మారిందా ఈ ప్రకటన? ఎందుకంటే ఇమీడియట్ గా తర్వాత ఆంధ్రజ్యోతి ఇది ఒక పెద్ద jagan నాటకం మళ్ళీ మొదలెట్టేశారు అంటూ రాయడం, ఓకే వాళ్ళ తొందరపడ్డారా, నిజంగా టీడీపీలో కూడా ఆ, ఆ భయం ఆ ఆలోచన ఏమన్నా మొదలైందా?
చాలా తెలివిగా వ్యవహరించారు, చాలా బాధ్యతగా వ్యవహరించారు, అతిగా స్పందించాల.
అవునా? ఉమ్.
అతిగా స్పందిస్తే పబ్లిక్లో ఒక టాక్, డిఫరెంట్ డిబేట్ వస్తుంది. డిబేట్ రానిలేదు వీళ్ళు తెలివిగా.
అవును. అవును, నిజమే. ఉమ్.
తెలుగుదేశం కనుక దాని మీద ఇప్పుడు మెడికల్ కళాశాలల విషయంలోనూ లేకపోతే ఎరువుల విషయంలోనూ ఇట్లాంటిది మాట్లాడినట్టు దీని మీద మాట్లాడారనుకోండి, ఒక్కసారి కథ మారిపోతుంది, పబ్లిక్లో ఒక టాపిక్ డిబేట్ అయిపోతుంది అనమాట.
ఉమ్. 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 అవును. ఉమ్. మొదటికే మోసం అంటారు. అవును, ఖచ్చితంగా.
అప్పుడు ఇప్పుడేం కట్టారు, ఏంటి, ఏం జరుగుతుంది?
ఉమ్.